పచ్చ కామెర్లు వచ్చినోళ్లకు అంత పచ్చగానే కనిపిస్తారట. అట్లనే ఉన్నది గులాబీ గుంపు పరిస్థితి. నిన్న వరంగల్లో కొండాసురేఖ మాట్లాడిన మాటల్ని తెగ ట్రోల్ చేస్తున్నది పింక్ బ్యాచ్. కొండాసురేఖ మాట్లాడిన మాటల్ని అడ్డం పెట్టుకొని రేవంత్ రెడ్డి సర్కార్ మీద బురద జిమ్మే కుట్ర చేస్తున్నారు. వరంగల్లా అరబిందో ఫార్మా ఫౌండేషన్ నిధులతోటి కాలేజీ కడుతున్నారు. ఆ బిల్డింగ్ శంకుస్థాపనకు హాజరైంది కొండాసురేఖ. ఆ టైంలో మాట్లాడుకుంటా, నేను అటవీ శాఖ మంత్రిగా ఉన్నా. సాధారణంగా ఇసొంటి కొన్ని ఫైల్స్ మంత్రుల దగ్గరికి వచ్చినప్పుడు పైసలు అడుగుతారు. నాకేమొద్దు, నా ప్రాంతానికి ఏదన్నా మంచి చేయమన్నా అని చెప్పిండ్రు. అక్కడ Congress మంత్రులు అని అస్సలు చెప్పలే, తాను నిజాయితీగున్నా అని చెప్పిండ్రు. అంతేకాదు, గతంలో బీఆర్ఎస్ హయాంలా కాళేశ్వరం, మిషన్ భగీరథ ప్రాజెక్టులన్నిట్లల్లా కమిషన్ దందనే, పర్సంటేజీ లేందే మంత్రులు ఫైళ్లు ముట్టకపోదురు, ఆ కోణంలోనే చెప్పినా అని అన్నారు కొండాసురేఖ. అవ్విడిచిపెట్టి ఇగో Congress వాళ్ళనే కొండాసురేఖ అన్నారన్నట్టు పెయిడ్ గులాబీ బ్యాచ్ తెగ వైరల్ చేస్తున్నది. మీ పార్టీ వార్డ్ మెంబర్కేంచి పెద్ద దొరదాకా చేసిన పని అది. మీ గురించే ప్రజలు అట్లా అనుకుంటారేమోనన్న భయంతోటి ముందుగానే ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. మీరు అట్లా చేసిర్రు కాబట్టి మీకు అంత అట్లనే కనబడుతుంది. కర్రు కాల్చి వాత పెట్టినా ఇంకా బుద్ధి రాలే.